యాక్చువల్గా దీంట్లో 4 అంశాలు ఉన్నాయి. ఒకటి ఆర్మీ రిక్రూట్మెంట్, కరోనా సమయంలో జరగలేదని చెప్పి ఇంతకుముందు చెప్పిన కొంత ప్రాసెస్ కూడా అయింది, ఫిజికల్ అవన్నీ కూడా అయిపోయినాయి. రిటర్న్ టెస్ట్ పెండింగ్ ఉందా, ఏ టెస్ట్ పెండింగ్ ఉందో అవి చేసుకోవాలి, అదొక ప్రక్రియ. దీంట్లో అగ్నిపథ్ వాళ్ళు ఇంతకుముందు రిలీజ్ చేసినట్టుగా 17 సంవత్సరాల నుంచి 21 సంవత్సరం ఇంతకుముందు ఆర్మీ రిక్రూట్మెంట్ ఉండేది. దాన్ని కరోనా వచ్చింది కాబట్టి కొంత ఎక్కువ మందికి అవకాశాలు రావాలి కాబట్టి ఎక్కువ మంది నిరుద్యోగ యువతకి కొంత రిక్రూట్మెంట్ చేసుకుంటే నిరుద్యోగ సమస్య కూడా తీరేటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి 23 సంవత్సరాల వరకు వాళ్ళు పెంచారు, పెంచి తీసుకుంటారు. దాంట్లో ఏం చెప్పినారు, తీసుకున్న దాంట్లో అవసరమైతే 25% వాళ్ళని పర్మనెంట్గా ఉంచుకొని మిగతా 75% మంది ఎవరైతే ఉన్నారో, మీకు తెలుసు ఆర్మీలో పనిచేసి వచ్చిన వాళ్ళకు బ్యాంకుల రిజర్వేషన్స్ ఉంటాయి, పోలీస్ రిక్రూట్మెంట్ రిజర్వేషన్స్ ఉంటాయి, ఇతర ప్రభుత్వ ఉద్యోగాల రిజర్వేషన్స్ ఉంటాయి, వాళ్లకు ఇళ్ల స్థలాలు ఇచ్చేటువంటి ఆస్కారం ఉంటుంది, వాళ్ళకు భూములు కనుక ఉంటే ప్రభుత్వపరమైన వ్యవసాయ భూములు ఇచ్చేటువంటి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా ఎప్పుడన్నా వాళ్ళు ఏమైనా వ్యాపారం చేసుకునేటువంటి ఆస్కారం వాళ్ళు కావాలనుకుంటే వ్యాపారానికి కూడా బ్యాంకులో రుణాలు ఇచ్చి ప్రోత్సహించేటువంటి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ 17 సంవత్సరాల నుంచి 23 సంవత్సరం అంటే 23 సంవత్సరం తర్వాతనే మనం వేరే రిక్రూట్మెంట్ కోసం పోతాం. మన రిక్రూట్మెంట్ వయసు 40 సంవత్సరాలు 35 సంవత్సరాలు ఇట్లా ఉంటాయి కాబట్టి ఎక్కడ కూడా తన భవిష్యత్తుకి ఏం ఆందోళన లేదు. మరి దాని మీద మరి వేరే ఉద్దేశాలు పెట్టుకొని వేరే వాళ్ళు చొరబడి దీనిపైన హింసకు ప్రేరేపిస్తుండొచ్చు. కానీ